హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఏంటంటే పల్లీ చట్నీ. అదే అండి, రాయలసీమ చెనక్కాయల చట్నీ అంటారు. నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి నా పద్ధతిలో ట్రై చేయండి. ఒక కప్పు శనగిత్తనాలు తీసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి ఒక 30 తీసుకుంటున్నాను. హాఫ్ రెబ్బలు తీసుకుంటున్నానండి, వెల్లుల్లి రెబ్బలు, 3 టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చింతపండు అండి. ఇలా నేను చేయిస్తున్న క్వాంటిటీలో చేసుకునండి. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని కొద్దిగా ఊరికనే డ్రై రోస్ట్ చేసేసుకుందామండి ఎండుమిర్చి నేను తెల్లవాయల్ని. తర్వాత అదే ప్యాన్లో మనం పల్లీలు వేసేసుకుందాము. బాగా వేయించుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఇందులో మనము ఈ ఎండుమిర్చి వేసేసుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకోవాలి శనగిత్తనాలన్నింటినీ. వేసుకున్న తర్వాత చూసుకుందాము. ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న పల్లీల్ని కానీ తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకుందామండి. అలాగే ఇంకొక అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి టమాటా ముక్కల్ని కానీ బాగా వేయించుకుందాం. ఎలా అంటే చిమ్మిపోవాలండి, మెత్తగా అయిపోవాలి ముక్కలన్నిటిని. అలా వేయించుకున్న దాంట్లో మనము తగినంత మిక్సీ జార్లో సాల్ట్ వేసేసి ఫస్ట్ ఒక కోర్సుగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ ఎలా అయిపోవాలంటే చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి, ఆల్మోస్ట్ ఉడికిపోవాలండి. ఇలా రుబ్బుకున్న శనగిత్తనాల మిశ్రమంలో ఈ టమాటా ముక్కల్ని వేసి కోర్సుకు తిప్పండి. అయితే వాటర్ వేయకండి, మరి పులుపు ఉండదు. మీకు కావాల్సి కొన్ని ఎక్కువ వేసుకోవద్దండి, హాఫ్ టీ గ్లాస్ అంత వేసుకోండి. ఇందుకు తాలింపుకు గానంటే నేను ఏం వేయడం లేదు చూడండి, ఓన్లీ జీలకర్ర కరివేపాకే అండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అంతే. చూడండి, రెడీ అయిపోయింది ఎమ్మి ఎమ్మి పల్లి చట్నీ అండి. నిజంగా రాయలసీమ స్పెషల్. సంగట్లేకైనా కానీ, చపాతీలేకైనా, రోటీస్ అయినా, దోశ అయినా కానీ సూపర్ ఉంటుంది. ఈ పల్లి చట్నీని ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. నా పద్ధతిలో మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.